Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై మూడు వేల మూడు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఒక వెయ్యి యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసి లక్ష పద్నాలుగు వేల ఒక వంద రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఒక వెయ్యి రెండు వందల ఎనభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదకొండు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసి లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై తొమ్మిది వందల పన్నెండు రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష డెబ్బై వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.